హరే krishna. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భగవంతుని అవతారాలలో పంతొమ్మిది అవతారం నుండి బలరాముడు, ఇరవయో అవతారమైన శ్రీకృష్ణుడి గురించి ఈరోజు మనము చెప్పుకుందాము. ఏకోన వింశే వింశతమే వృష్ణుషు అంటే పంతొమ్మిది ఇరవై అవతారములు శ్రీ బలరాముడు శ్రీకృష్ణుడు. ఈ సందర్భంలో భగవన్ హరద్భరం అని స్పష్టంగా తెలపబడింది. అంటే బలరామకృష్ణుడు సాక్షాత్తుగా భగవానుడే అనడము దాని యొక్క ఉద్దేశము. శ్రీమద్భాగవతమంతా ఈ విషయ నిరూపణ చేయడానికే ఉద్దేశించబడింది. అంటే శ్రీకృష్ణుడు అవతారియే కాని అవతారము కాదు. krishna బలరాముల లీలలు దశమ స్కందములో అంటే పదవ స్కందములో భాగవతములో వివరించబడినాయి. కృష్ణలీలలు మూడు భాగాలుగా విభజించబడినవి. ఒకటి బృందావన లీలలు, రెండు మధుర లీలలు, మూడు ద్వారకాపుర లీలలు అంటూ ద్వారకాపుర లీలలు అంటూ మూడుగా విభజించబడినవి. krishna ప్రేమ సాగరములో ముంచే ఆ లీలలు సర్వ పాప వినాశనం, సర్వ దుఃఖనాశనం. నిత్యము ఆనందంగా ఉన్నటువంటి ఆ లీలలు ఎంతో పరమ ఆనందాన్ని ఇస్తుంది ఈ యొక్క భక్తులకి. ఇకపోతే బలరాముడు ఎందుకు సాక్షాత్తుగా భగవానుడే అన్నారంటే భగవంతుని యొక్క ప్రధాన అంశే బలరాముడు. భగవంతుడు సమస్త మానవాళికి ఒక సరియైన మార్గదర్శనము చూపించడం కోసం బలరాముణ్ణి భగవంతుడే బల భగవంతుడి నుంచే బలరాముడు వచ్చాడు. భగవంతుడే బలరాముని సృష్టించాడు. అందుకే బలరాముణ్ణి ఆది గురువు అని కూడా అంటూ ఉంటారు. ఇకపోతే దేవకీ గర్భాన సప్తమ సంతానముగా అంటే ఏడవ సంతానముగా దేవకి గర్భములో ప్రవేశ ప్రవేశించారు బలరాముడు. కానీ విష్ణుమూర్తి ఆదేశానుసారము యోగమాయ దేవకీ గర్భము నుంచి ఈ యొక్క రోహిణి గర్భానికి మార్చబడింది. అక్కడ వస్ దేవకీ గర్భాన ప్రవేశించినటువంటి బలరాముడు రోహిణి గర్భానికి మార్చటం వల్ల బలరాముడికి ఇంకొక పేరు ఉంది. ఆ పేరే సంకర్షణుడు.
ఎవరైతే ఈ ఒక్క బలరామ కృష్ణ అంటే కృష్ణ బలరామ లీలలను ఎవరైతే కీర్తనం చేస్తారో, శ్రవణం చేస్తారో వారు సర్వ పాపాల నుంచి విముక్తి పొంది నిత్యము ఆనందంగా ఉంటారని మనకి ఆచార్యులు తెలియజేస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదికి జై, శ్రీల గురుదేవ్ की జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై, ఏకాదశి మహామహోత్సవ కీ జై. హరి హరి బోల్. హరే కృష్ణ.